దుష్టశక్తుల ప్రతాపం పెరిగినప్పుడు భగవాన్ విష్ణువు మూడవ అవతారంగా వరాహ అవతారం ధరించారు. ఈ అవతారంలో ఆయన పంది రూపంలో అవతరించారు. హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమాత అయిన భూదేవిని సముద్రపు లోతుల్లోకి ముంచివేశాడు. దాంతో భూమిపై నివసించేందుకు మనుషులకు భూమే లేకుండా పోయింది. ఈ సమయంలో భూదేవిని రక్షించేందుకు భూమిని తిరిగి పైకి తేవడానికి విష్ణువు వరాహ రూపం ధరించి సముద్ర గర్భంలోకి దూకారు. తన అపార బలం, వేగం, ధైర్యంతో హిరణ్యాక్షుణ్ణి సంహరించి భూదేవిని రక్షించారు. పురాతన భారతీయుల దృష్టిలో వరాహ బలం, వేగం, ధైర్యానికి ప్రతీక. అందుకే భూదేవిని త్వరగా చేరుకుని భూమిని కాపాడేందుకు విష్ణువు వరాహావతారం ధరించారని భావిస్తారు. హిరణ్యాక్షుడి మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలని అతని సోదరుడు హిరణ్యకశ్యపుడు విష్ణువును, విష్ణు భక్తులను సంహరించాలనే సంకల్పం చేశాడు. కానీ విశేషం ఏమిటి అంటే హిరణ్యకశ్యపుడు కుమారుడు ప్రహ్లాదుడు విష్ణువుకి పరమ భక్తుడు. ప్రహ్లాదుడిని రక్షించేందుకు, అధర్మాన్ని నాశనం చేసేందుకు విష్ణువు నరసింహ అవతారంగా అవతరించి హిరణ్యకశ్యపుణ్ణి సంహరించారు. ఇలా మరోసారి విష్ణువు లోక సంరక్షకుడిగా, రక్షకుడిగా తన ధర్మాన్ని నిర్వహించారు. ఈ అవతారం యొక్క ఉద్దేశం ఏమిటి అంటే హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు నుంచి భూదేవిని రక్షించడం. ఇది Dashavataraలలో మూడవ అవతారం వరాహ అవతారం. తర్వాత అవతారం నరసింహ అవతారం చూడాలంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.